కూడా లిరిక్స్ రాసినాం. ఏజి ముప్పై దాటే నెత్తిల ఎంట్కలు రాలే, ముంగల పొట్ట వెరిగే ఎనక తట్ట వెరిగే, దోస్తుల పెళ్ళిళ్ళయ్యే వాళ్ళకు పిల్లలు అయ్యే, పిల్లలు పెద్దోళ్ళయ్యే నాకేమో సిగ్గే ఆయే, పెంచిన అమ్మ నాన్న నన్ను దండబట్టే, నమ్మిన పిల్ల నన్ను మోసం చేసి పాయే, అన్నీ మరిచిపోయి పెళ్ళనుకుంటే ఒక్కరన్న నాకు పిల్లనీయరాయే. ఇట్లా రాసుకున్నాను.
ఓకే.
అది
ఆ సాంగ్ నుంచి ఏమన్నా వచ్చిందా?
రాలే.
మంచిగా ఉంది సాంగ్, కానీ ఎందుకు రీచ్?
సాంగ్ బాగుందన్న. ఇప్పుడు కొందరు సంబంధాలకు వెళ్తారన్న, పేరెంట్స్ వెళ్తారు.
అవును
ఎగ్జాంపుల్ నేను మీరు ఉన్నారు, నీ సంబంధానికి వెళ్తాను.
అవును.
వెళ్ళాక వానికి ఇంకా పెళ్ళి అవుతలేదని వాడు ఒక మంచి హోపులు ఉంటాడు, అమ్మాయి నాకు పిల్ల నచ్చింది.
ఉమ్,
ఆడ ఫ్యామిలీ వల్ల కూడా రిస్ట్రిక్షన్ వస్తుంది.
ఉమ్,
అమ్మకు అమ్మకు అమ్మాయి నచ్చలే, నాన్నకు నవ్వే నచ్చలే, అక్కకు అందం నచ్చలే, బావకు బంధం నచ్చలే, ఇట్లా అట్లా రాసుకున్నా.
ఆ, ఓకే.
అదే
అంటే ఈ పెళ్లి ప్రాసెస్లో ఏమేమి ఉంటుందో మొత్తం రాసినావు.
రాసినా.